హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పన్నెండో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజైతే మార్కెట్కి నిన్నట్లాగానే కాయలు అయితే భారీగా అయితే రావడం అయితే జరిగింది. అలాగే రేటు విషయంలో కూడా పెద్ద మార్పులు ఏం జరగలేదు. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలకైతే వెళ్ళిపోదాం. ఈరోజైతే మార్కెట్కి మొత్తం పదమూడు వందల యాభై టన్నుల దాకా చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు ఎప్పటిలాగానే మూడు వేల నుండి స్టార్ట్ అవడం అనేది ఇక్కడ విశేషం. ఇక మిడిల్ రేట్గా వచ్చేసి ఈరోజు పన్నెండు వేలు పదమూడు వేలతో పోవడం అయితే జరిగింది. ఇక టాప్గా వచ్చేసి ఈరోజు రెండు రకాలుగా అయితే చెప్పడం అయితే జరిగింది. ఒక్కోరు ఒకలాగా పదహారు వేలే టాప్ రేట్ అని చెప్పారు. అలాగే పద్దెనిమిది వేల ఐదు వందలు అని కూడా చెప్పారు. మనతో పదహారు వేలు పోయిందని చెప్పిన అతనికి పద్దెనిమిది వేల ఐదు వందలు పోయిండే విషయం తెలిసిందో లేదో మరి ఆయన అయితే పదహారు వేలు అన్నారు. ఏదేమైనప్పటికీ ఈరోజు అయితే రేట్ అయితే బాగానే పోయింటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే రేట్ అయితే మ్యాక్సిమం పద్దెనిమిది మధ్యలో పోతూ ఉంది. ఎందుకంటే మార్కెట్లో కాయలు ఎన్ని వచ్చినప్పటికీ ఆ మాత్రం రేట్లు అయితే వేస్తూ ఉన్నారు. ఇంకా తోటల దగ్గర అయితే తెలిసిన విషయమే, ఒక్కొక్కలాగా అంటే కాయలను బట్టి అడుగుతూ ఉన్నారు. కాయ సన్నగుండి నల్లగుండి అంటే ఇంకా రసం ఏర్పడకుండా షైనింగ్ లేకుండా ఉంటే తక్కువ రేటుకి, బాగుంటే ఎక్కువ రేటుకి అడగడం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.